ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. జనవరి మూడు. మేఘాలు మరియు అంధకారం. మేఘాంధకారములు ఆయన చుట్టూ నుండును. కీర్తనలు తొంభై ఏడు రెండు. దేవుని ఆత్మ ద్వారా తిరిగి పుట్టని వ్యక్తికి యేసు ఒక సామాన్య బోధకుడిలాగా కనిపిస్తాడు. ఆయన బోధలు సాదా సీదాగా కనిపిస్తాయి. యేసు బోధల్లోని పారమార్థిక సత్యాలు ఆ వ్యక్తికి గ్రాహ్యం కావు. అయితే ఆ వ్యక్తి పరిశుద్ధాత్మ బాప్తిసం పొందినప్పుడు ఒక మహా అద్భుత దృశ్యం అతని మనోనేత్రాల ఎదుట ఆవిష్కృతమవుతుంది. ఆ దృశ్యం మేఘాంధకారములు ఆయన చుట్టూ నుండును. మనం యేసుక్రీస్తు బోధలకు చేరువైనప్పుడు ఈ సత్యాన్ని మనం గుర్తించగలం. అయితే దేవుని ఆత్మ వెలుగులో మనం మనలో ప్రకాశిస్తున్నప్పుడు మాత్రమే మనం యేసు బోధల్ని సంపూర్ణంగా అవగాహన చేసుకోవడం సాధ్యమవుతుంది. మనం కపట భక్తిని విడిచిపెట్టి మతాచారాల ముసుగు తొలగించుకొని మనపూర్వకంగా దేవుణ్ణి సమీపించేంత వరకు మనము నిజంగా ఆయన సన్నిధిలో ఉన్నామా అనేది ప్రశ్నార్థకమే. యేసుక్రీస్తు అంటే ఎవరో తెలియని వారు దేవుని పట్ల చులకన భావనతో అమర్యాదగా ప్రవర్తిస్తుంటారు. అయితే యేసుక్రీస్తు మన కొరకు చేసిన మహాద్భుత కార్యమేమిటో, ఆ కార్యం ద్వారా మనకు సిద్ధించిన విమోచన ఎటువంటిదో, ఆ విమోచన ద్వారా మనం పొందిన హర్షాతిశయం ఎటువంటిదో తెలుసుకున్నప్పుడు మన హృదయాల్లో ఒక అద్భుత సత్యం ఆవిష్కృతమవుతుంది. ఆ సత్యం యేసు మహోన్నతుడు, ఆయన గాంభీర్యత మానవ జ్ఞానానికి అందనిది. దుర్భేద్యమైన మేఘము ఆయన్ని ఆవరించి ఉంది. నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. యోహాను ఆరు అరవై మూడు అని యేసు చెప్పాడు. పరిశుద్ధ గ్రంథంలో ఆయన మాట్లాడిన మాటలు ఒకప్పుడు మనకు అర్థం కానివే. ఒకప్పుడు అవి మనం చొరబడలేని దట్టమైన మేఘాలే. అయితే ఆయన మనతో మళ్ళీ మాట్లాడినప్పుడు ఆ మాటల్లో మనకు ఆత్మ మరియు జీవము కనిపిస్తాయి.
దేవుడు మనతో మాట్లాడే విధానం ఇదే. దర్శనాల ద్వారా, కలల ద్వారా కాదు, కానీ ఆయన మాటల ద్వారానే మనతో మాట్లాడతాడు. మనము మాటల ద్వారానే దేవుణ్ణి సమీపించగలం, కేవలము మాటల ద్వారానే.